Hi, hello, నమస్తే, welcome to our channel. This Jamula. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
వేరే వాళ్ళు ట్వీట్ చేసింది కేసీఆర్ మళ్ళీ రీట్వీట్ చేస్తూ 32 మెడికల్ కాలేజీలు కట్టే బదులు 32 యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే సీఎం అయ్యే ఛాన్స్ ఉండేది అని ఇలా చెప్తున్నారు. దీనికి అసలు ఏమనుకుంటున్నారు సార్ అందరూ?
ఆయన ఏం చేస్తాడంటే, సమీక్ష జరుపుతున్నప్పుడు ఒక ట్వీట్ ఆయన దృష్టికి వచ్చింది, కేటీఆర్ దృష్టికి. ఆ ట్వీట్ ఎవరో చేశారు. ఆ ట్వీట్లో ఏముందంటే, కేసీఆర్ 32 మెడికల్ కాలేజీలు పెట్టే బదులుగా 32 యూట్యూబ్ ఛానల్ కానీ పెట్టుంటే కేసీఆర్ ఓడిపోయేవాడు కాదు అని ఆ ట్వీట్లో ఉంది. దాన్ని ఈయన ఇది ఉత్తమమైన ట్వీటు, ఇది నచ్చింది నాకు, ఇది నిజమే, కేసీఆర్ గాని 32 కాలేజీలు పెట్టుంటే కనీసం కేసీఆర్ మీద తప్పుడు ప్రచారం తిప్పికొట్టగలిగే వాళ్ళం అనేది ఆయన చెప్పింది. అయితే ఇప్పుడు దీని మీద చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఇప్పటికి కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు, ఓటమికి గల కారణాలను వీళ్ళు అన్వేషించకుండా యూట్యూబ్ ఛానల్ మీద నెట్టేస్తున్నారు నెపం. ఎప్పుడైనా ఎవరైనా ఓడిపోయినప్పుడు ఏంటంటే దాన్ని హానెస్ట్గా మనం ఓడిపోవడానికి కారణం ఏంటి అనేది విశ్లేషించుకోవాలి. ఎందుకు విశ్లేషించుకోవాలి? నెక్స్ట్ గెలవాలంటే ఇప్పుడు ఎందుకు ఓడిపోయామనేది విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, మన వైపున తప్పులు ఉంటాయి. రెండోది, ప్రత్యర్థుల బలం వాళ్ళ స్ట్రాటజీలు కావచ్చు, హామీలు కావచ్చు, అవన్నీ కూడా పనిచేస్తాయి. ఈ రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు నెగిటివ్గా ఉండేదే బలంగా పనిచేయచ్చు. ఒక్కొక్కసారి మనకి పాజిటివ్గా ఉన్నా కూడా శత్రువు దాన్ని నెగిటివ్గా ఎలా ఉపయోగించుకున్నాడు, ప్రత్యర్థి, శత్రువు అనకూడదు మనం, ప్రత్యర్థి ఎలా ఉపయోగించుకున్నాడు అనేది పనిచేయచ్చు. ఇక్కడ ఎక్కువ పనిచేసింది అందరూ చెప్పేది కానీ మనకి అర్థమైంది కానీ ఏంటంటే, కేసీఆర్కి నెగిటివ్ ఓటే బలంగా పనిచేసింది. revanth reddy పాజిటివ్గా దానికంటే కూడా కేసీఆర్కి నెగిటివ్గా ఉంది, దాన్ని revanth reddy చాలా ఎఫెక్టివ్గా వాడుకోగలిగాడు. కేసీఆర్కి నెగిటివ్గా లేకపోతే revanth reddy ఎంత వాడుకున్నా గెలిచేవాళ్ళు కాదు అనేది ఎక్కువ మంది విశ్లేషణ. దాన్ని వీళ్ళు పక్కన పెట్టేసి దాన్ని ఒప్పుకోవడానికి రెడీగా లేరు. రెండవది, రెండు అంశాలు ఉంటాయి ఎప్పుడైనా ఇలాంటి సమీక్షల్లో. ఒకటి, నిజంగా కూడా వాళ్ళు ఆనెస్ట్గా సమీక్షించుకొని ఉండొచ్చు అంతర్గతంగా, కానీ ఆ విషయాన్ని వాళ్ళు బయట మాట్లాడరు. సో తాము ఏమి నమ్ముతున్నాం అనేది ఒకటైతే, తాము ఏమి నమ్మినట్టుగా ప్రజల్ని నమ్మించాలి అనేది ఇంకొకటి అనమాట. దీన్ని ఒకసారి బాలగోపాల్ అనే పౌరకుల నాయకుడు, మేధావి, ఒక ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లో రాశాడు. రాజ్యం తానేమనుకుంటుందో చెప్పదు, తానేమనుకోవాలని ప్రజలు అనుకోవాలో అది చెబుతుంది అని. అంటే అర్థమైందంటే, నేను నిజంగా లోపల ఏమనుకుంటున్నానో అది చెప్పను. నేను ఇలా అనుకుంటే నువ్వు నిన్ను ఏం నమ్మించాలి నేను అనేదాన్ని చెప్తానన్నమాట. అది నా అభిప్రాయం కాదు. నిజానికి నా అభిప్రాయం ఏంటంటే, నా అభిప్రాయం ఇలా ఇది అని నువ్వు నమ్మాలి అనేది నేను అనుకుంటాను అనమాట. ఇది అందరూ చేస్తుంటారు, మామూలు మనుషులు కూడా చేస్తుంటారు, పొలిటికల్ పార్టీలు ఎక్కువ చేస్తాయన్నమాట. సో కేటీఆర్ నిజంగా వాళ్ళ సమీక్షల్లో వాళ్ళకి తెలీదా అంటే తెలిసి ఉండొచ్చు, కానీ బయటకు ఒప్పుకోవడానికి రెడీగా లేరు. బయట ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ మోసం చేసి గెలిచింది అన్న నెరేటివ్ని వాళ్ళు తీసుకెళ్తున్నారు. తప్పుడు హామీలు ఇచ్చి గెలిచిందని ఇప్పుడేమో ప్రచారం. అంటే యూట్యూబ్ ఛానళ్ళకి అంత పవర్ ఉంటే 32 ఛానళ్ళు ఎవరికైనా ఒక మనిషికి యూట్యూబ్ ఛానల్ ఉంటే ఆ మనిషి ముఖ్యమంత్రి అవుతాడా? ఒకవేళ ముఖ్యమంత్రిని దింపేయాలనుకుంటే ప్రత్యర్థులు 32 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సరిపోతుందా? ఇంకేం పని చేయనక్కర్లేదా? ఇది చాలా సిల్లీగా ఉంది. కేటీఆర్ లాంటి ఒక ఆయన మేధావి, నాలెడ్జబుల్, 2 సార్లు మినిస్టర్గా పనిచేశాడు, అమెరికాలో జాబ్ చేశాడు. ఆయన ఈ మధ్య గత కొంతకాలంగా తీవ్ర విమర్శలకు గురవుతున్నాడు. ఆయన పోస్టులు కానీ ఆయన బిహేవియర్ కానీ ఇవన్నీ కూడా తీవ్ర విమర్శలకి గురవుతున్నాయి. ఆ మధ్య కూడా సిద్ధరామయ్యది కూడా ఒక ఫేక్ పోస్ట్ పెట్టాడు ఆయన. సిద్ధరామయ్య అనన్న మాటలను అంటున్నట్టుగా వీడియో షేర్ చేశారు. అది కూడా చాలామందికి ఆశ్చర్యంగాను, చాలామందికి ఏంటి ఇతను ఇలాగ బిహేవ్ చేస్తున్నాడే అంటే మూర్ఖంగా ఎదుటోళ్ళు మూర్ఖులు అనుకొని తను మూర్ఖుడయ్యే సంఘటనలు చాలాసార్లు జరుగుతుంటాయి, మన అందరి జీవితాల్లో జరుగుతాయి. మనం ఏంటంటే ఎదుటోళ్ళంతా మూర్ఖులని, ఫూల్స్ అని మనం ఏదో చాలా క్లవర్ అనుకొని బిహేవ్ చేస్తుంటాం, కానీ మన ఫూలిష్నెస్సే బయటకు వస్తూ ఉంటుంది. సో మరి ఇవాల్టి పరిస్థితుల్లో ఎవడు ఫూల్ కాదు, అందరికీ నాలెడ్జ్ ఉంది, అందరికీ ఇన్ఫర్మేషన్ అందుబాటులో ఉంది. కాబట్టి ఆనెస్ట్గా ఉండి నువ్వు ఆనెస్ట్గా నా తప్పులు ఇవి అని ఒప్పుకుంటే జనంలో కూడా ఒక మళ్ళీ నమ్మకం ఏర్పడుతుంది, వీళ్ళు ఆనెస్ట్గా ఉన్నారు, వాళ్ళు కొన్ని తెలియక చేసి ఉండొచ్చు కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వాళ్ళకి మన పట్ల కన్సర్న్ ఉంది అని ప్రజలు భావిస్తారు. అంతేగాని అంటే ప్రజల్ని కూడా ఇక్కడ తక్కువ చేయడమే కదా. యూట్యూబ్ ఛానల్ ఏం చెప్తే ప్రజలు వింటున్నారనే కదా. అంటే యూట్యూబ్ ఛానల్తో అబద్ధాలు చెప్తే కూడా ప్రజలు వింటారా? వాళ్ళు ఏమీ ఆలోచించరా? రెండోది, యూట్యూబ్ ఛానల్కి అంత పవర్ ఉందా? సో ఈ ప్రశ్నలన్నీ ఇవాళ చర్చకు వస్తున్నాయి. అదొకటి. రెండోది, కాంగ్రెస్కి నిజంగా యూట్యూబ్ ఛానల్ 32 యూట్యూబ్ ఛానల్ కాంగ్రెస్కి ఉన్నాయా? మీడియా మొత్తం ప్రధానమైన మీడియా అంతా కూడా కేసీఆర్ చేతిలోనే ఉంది. మీడియాని అసలు ఏ రకంగానూ ఫ్రీడమ్ ఇవ్వకుండా తీవ్రమైన అణచివేతతో చేసింది ఎవరు? కేసీఆర్. ఆంధ్రజ్యోతి లాంటి దాన్ని దాదాపు 1 ఇయర్ పాటు తొక్కిపడేశాడు. TV9 తొక్కిపడేశాడు ఫస్ట్ టర్మ్లో. TV9 క్షమాపణ చెప్పుకునేది రాజీపడి మళ్ళీ వచ్చింది. కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తలగ్గలేదు, ఆయన ఫైట్ చేస్తున్నాం అన్నాడు. మరి అలాంటి కాంటెక్స్ట్లో మీడియాను మొత్తం గ్రిప్పులో పెట్టుకునింది ఎవరు? కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్కి ఎందుకు వ్యతిరేకత వచ్చింది?
అంటే నువ్వు ఎంత మీడియాని పెట్టుకున్నా, ఎంత ఇది పెట్టుకున్నా ఇప్పటికీ టాక్ ఆఫ్ the mouth అనేది వెరీ ఇంపార్టెంట్. మౌత్ టాక్ అంటాం, మౌత్ టాక్ అనేది ఇంపార్టెంటు. అట్లాగే జనము అన్నిటినీ గమనిస్తుంటారు. నువ్వు తొక్కేసినంత మాత్రాన నిజాన్ని తొక్కేయలేము. అందుకనే పాత సామెత ఉంది, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతను ఆపలేము. అరచేతిని అడ్డు పెడితే నీ వరకు సూర్యకాంతను ఆపగలవు కానీ ప్రపంచానికి ఆపలేవు. సో అలాగా కేసీఆర్ తన వరకు ఆపుకోగలిగాడు మీడియాని, కానీ ప్రపంచానికి ఆపడం కష్టం. రెండోది ఏంటంటే ఇవాళ ఒక మీడియాని ఆపితే ఇంకొక దగ్గర అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. న్యూస్ స్ప్రెడ్ అవ్వడం, కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఇవాళ అన్నిటినీ నువ్వు కంట్రోల్ చేయలేవు. ఎవడు కూడా ఒక్కడ కంట్రోల్ చేయలేడు ఇవాళ మొత్తం మీడియాని. ఎందుకంటే కంప్లీట్గా ఇది డెమోక్రటైజ్ అయిపోయింది మీడియా, ఎవరి మోనోపొలిలో లేదు. అట్లానే ఉనుంటే జగన్ మీద 1,00,000 కోట్లు తిన్నాడని విపరీతంగా ప్రచారం జరిగింది. మరి జగన్ ఎందుకు తంపింగ్ మెజార్టీతో 2019లో గెలిచాడు? 151 సీట్లు ఎలా వచ్చాయి? ఆ ప్రచారం ఫలించుంటే రావాలి కదా. మరి అంత బ్రహ్మాండంగా పనిచేస్తాయి కదా అప్పుడు మీడియా. ఇవాళ మీడియాని మ్యానిపులేట్ చేయని వాళ్ళు ఎవరు లేరు. అందరూ మీడియాని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది ఎక్కువ చేయొచ్చు, అంత మాత్రాన వాళ్ళే గెలుస్తారు అనుకుంటే పొరపాటే. ఇప్పుడు బీజేపీకి వెరీ స్ట్రాంగ్ మీడియా ఉంది, మరి ఎందుకు కర్ణాటకలో ఓడిపోయింది, ఎందుకు తెలంగాణలో ఓడిపోయింది? కాబట్టి ఏంటంటే ఈయన చెప్పే దాంట్లో అన్నీ కూడా అబద్ధాలు ఉన్నాయి, అన్నీ కూడా ఫాల్స్ ఇవి ఉన్నాయి కేటీఆర్ చెప్పిన ఈ దీంట్లో. అంటే వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే కేసీఆర్ అభివృద్ధి చేసినా కూడా ఓడిపోయాడు అంటే దీన్ని తప్పుడు ప్రచారం చేసి కేసీఆర్ని ఓడించారు అనే నెరేటివ్ని జనాలకి చెప్పదలుచుకున్నాడు ఆయన. సో దీంట్లో కొంత వాస్తవం ఉంది. కేటీఆర్ అభివృద్ధి చేయలేదని ఎవరు చెప్పరు. కేటీఆర్ ఖచ్చితంగా అభివృద్ధి చేశాడు. వెల్ఫేర్ స్కీమ్స్ కూడా చాలా వరకు ఇంప్లిమెంటేషన్ అయినాయి. అయినా కూడా ఎందుకు ఓడిపోయాడు అనుకున్నప్పుడు ప్రధానంగా revanth reddy చెప్తున్నట్టుగా ఫ్రీడమ్ అనేది పోయింది జనాలకి. ఆయన నిరంకుశత్వంగా ప్రత్యర్థులను అణిచేశాడు. డిసెంట్ అంటారు. డిసెంట్ అంటే ప్రజాస్వామ్యంలో అసమ్మతి అనేది వెరీ ఇంపార్టెంట్. నీ అభిప్రాయంతో నేను ఏకీభవించాల్సిన అవసరం లేదు, నేను దానితో డిఫర్ అవ్వచ్చు. సో ఆ డిఫర్ అయ్యే ఇదే ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది. డిఫర్ అవ్వకుండా ఎవరితో ఒకరు చెప్పింది అందరూ వినేట్టుకుంటే దాన్ని ప్రజాస్వామ్యం అంటారు, దాన్ని డిక్టేటర్షిప్ అంటారు. సో అది ఇప్పుడు ప్రజాస్వామ్యానికి బ్యాడ్. కాబట్టి అటువంటి తప్పులు కేసీఆర్ చాలా చేశాడు. నిరుద్యోగుల పట్ల తప్పులు జరిగాయి, కార్మికుల పట్ల జరిగాయి, రైతు బంధు లాంటివి అందరికీ అమలు కాలేదు, డబ్బున్న వాళ్ళకు కూడా అమలైనాయి. అట్లాగే దళిత బంధు అమలు కాలేదు, దళితులకి 3 ఎకరాలు అమలు కాలేదు, ఇండ్లు ఇస్తానన్న డబుల్ బెడ్రూమ్ అమలు కాలేదు. ఇలాంటి చాలా స్కీములు అమలు కాలేదు. అన్నిటికంటే కూడా నిరంకుశత్వాన్ని భరించలేకపోయారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే తెలంగాణలో కొంత చైతన్యం ఎక్కువ ఉంటుంది, దాన్ని రకరకాల రూపాల్లో ఎక్స్ప్రెస్ చేస్తారు. నువ్వు ఒక రూపంలో ఎక్స్ప్రెషన్ని ఆపేస్తే అది వేరే రూపంలో ఎక్స్ప్రెస్ అవుతుంది. కాబట్టి ఆ రూపంలో నువ్వు ఎక్స్ప్రెషన్కి ఇస్తే అందరూ తిట్టేసినాక మనం కూడా ఫ్రీ అయిపోతాం. తిట్టకుండా లోపలే ఉన్నిందనుకో, మనల్ని అణిచిపెట్టారనుకో, అది ఇంకొక రూపంలో మనం బయట పెడతాం. సేమ్ అది జరిగింది. అది వాళ్ళకి తెలియదని నేను అనుకోవట్లేదు కేటీఆర్కి, కానీ అతను జనాల్ని నమ్మించడం కోసం పోలిష్గా అయితే వ్యవహరిస్తున్నట్టు కనబడుతుంది.
అంటే సార్ ఇప్పుడు మనకి కేటీఆర్ 32 యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే బాగుండు అని అనే బదులు అంతటా ఊర్లో వెళ్ళి ఏం జరుగుతుంది ఎలా ఉంది అని కనుక్కొని ఉండుంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చుండేది కాదు కదా సార్.
అంటే అదే వాళ్ళు నమ్మారు, మనం డెవలప్ చేసాము, మనం ఈ 10 ఏళ్లలో అభివృద్ధి చేసాం కాబట్టి మనకే వేస్తారనేది వాళ్ళు నమ్మారు. రెండోది ప్రత్యర్థుల మీద వాళ్ళకి అంత నమ్మకం లేదు, కాంగ్రెస్లో నాయకుడు లేడు అనేది వాళ్ళు అనుకున్నారు. కానీ revanth reddy కి సైలెంట్గా జనంలో ఇంత ఇది ఉందని వాళ్ళు నమ్మలేదు ఫస్ట్లో.
Okay sir, thank you sir.
Thank you.